ఎమ్మెల్యే గూడెం సోదరుడి ఆస్తులు అటాచ్ అంట. గూడెం మధుసూదన్ రెడ్డి, విక్రమ్ రెడ్డి వారి బినామీలకు చెందిన ఎనభై కోట్ల జప్తు చేసిన ఈడీ అంట. అక్రమ మైనింగ్ కు పాల్పడినట్టు గుర్తింపు. మూడు వందల కోట్ల మేర అక్రమాలు జరిగినట్టు వెల్లడి. పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి, విక్రమ్ రెడ్డి వారి బినామీలకు చెందిన ఎనభై కోట్ల ఆస్తులను ఈడీ అధికారులు తాత్కాలికంగా జప్తు చేస్తారు చేశారు. అలాగే ఇతరులకు కేటాయించిన క్వారీ ప్రాంతాల్లో ప్రభుత్వ భూముల్లో అక్రమ మైనింగ్కు పాల్పడ్డారని ఈడీ అధికారులు వెల్లడించారు. ప్రభుత్వానికి రాయల్టీ రూపంలో ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లిందని పేర్కొన్నారు. అక్రమ మైనింగ్ ద్వారా మూడు వందల కోట్ల మేర అక్రమాలు జరిగినట్లు గుర్తించారు. ఇప్పుడు ఆ ఆ మైపాల్ రెడ్డి గురించి మనం ఏం చెప్పాలి? ఇప్పుడు ఇంత ఘోరమైన పరిస్థితి, ఆల్రెడీ మైపాల్ రెడ్డికి సంబంధించిన అక్రమాలు ఘోరమైన పరిస్థితి. ఇప్పుడు వీటిని కాపాడుకోవడానికి పాపం ఆయన పార్టీ మారిండు. పాపం కాంగ్రెస్ కన్నువా కప్పుకుంది వీటిని కాపాడుకోవడానికి. ఇప్పుడు అటు లేదు ఇటు లేదు, ఈడీ వచ్చి ఇప్పుడు మొత్తం ఎత్తుకుపోయిన పరిస్థితి. ఇప్పుడు ఏం చేయాలా, ఎవరిని పట్టుకోవాలి? ఇప్పుడు పాపం ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ కాపాడుతుంది కాపాడుతుంది అనుకున్నారు, కానీ ఇక అప్పుడు బయటకు వచ్చింది ఇక మొత్తం. అక్రమ కార్ క్వారీ నిర్వహణలో పటాన్ చెరువు ఎమ్మెల్యే సోదరుడు సంతోష్ సాండ్ గ్రానైట్ అలాగే జీవీఆర్ ఎంటర్ప్రైజెస్ పేరుతో అక్రమ మైనింగ్ అంట. మూడు వందల కోట్ల అక్రమాలు గుర్తించిన ఈడీ. పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డికి సంబంధించిన ఆస్తులను ఈడీ అధికారులు తాత్కాలికంగా జప్తు చేశారు. Santosh sand and granite supply పేరుతో అక్రమ మైనింగ్కు పాల్పడ్డారని గూడెం మధుసూదన్ రెడ్డికి సంబంధించిన ఎనభై పాయింట్ ఐదు కోట్ల ఆస్తులను ఈడీ హైదరాబాద్ జోనల్ కార్యాలయం అధికారులు సోమవారం జప్తు చేశారు. ఇతరులకు కేటాయించిన క్వారీ ప్రాంతంలో ప్రభుత్వ భూముల్లో అక్రమ మైనింగ్కు పాల్పడ్డారని ఈడీ అధికారులు వెల్లడించారు. ప్రభుత్వానికి రాయల్టీ రూపంలో ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లిందని పేర్కొన్నారు. అక్రమ మైనింగ్ మైనింగ్ ద్వారా మూడు వందల కోట్ల మేర అక్రమాలు జరిగినట్లు గుర్తించినట్లు వెల్లడించారు. అలాగే పటాన్ చెరువు పోలీసు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిపారు. డెబ్బై ఎనిమిది పాయింట్ తొంభై మూడు కోట్ల విలువైన ఎనభై ఒక్క ఆస్తులను తాత్కాలికంగా జప్తు చేసినట్లు వివరించారు. షేర్ల రూపంలో ఉన్న ఒకటి పాయింట్ పన్నెండు కోట్ల డిపాజిట్లను కూడా అటాచ్ చేసినట్లు తెలిపారు. Santosh sand and granite supply పేరుతో మైనింగ్ లైసెన్స్ పొంది జీవీఆర్ ఎంటర్ప్రైజెస్ పేరుతో అక్రమ మైనింగ్ పాల్పడినట్లు గుర్తించినట్లు తెలిపారు.
గూడెం మధుసూదన్ రెడ్డి అలాగే విక్రమ్ రెడ్డి భాగస్వామ్యంగా జీపీఆర్ ఎంటర్ప్రైజెస్ నిర్వహించారని తెలిపారు. అక్రమ మైనింగ్లో జరిగిన లావాదేవీలు మొత్తం నగదు రూపంలో జరిగినట్లు, వాటిని పిఓసి రూపంలో బినామీల పేరు మీద పెట్టుబడులు పెట్టారని దర్యాప్తులో గుర్తించినట్లు తెలిపారు. కేసు తదుపరి దర్యాప్తు జరుగుతుందని పేర్కొన్నారు. ఇక ఇది కథ. ఇక మరి ఇప్పుడు ఎమ్మెల్యే సోదరులే ఇట్లాంటి పరిస్థితి అంటే ఎమ్మెల్యే ఇంకెంత ఇంకెంత ఘోరమైన పరిస్థితి చేసి ఉండరు ఆలోచించండి. మొత్తం పటాన్ చెరువులో ఖాళీ భూమి కనపడడం తరువాయి కబ్జాలే కబ్జాలుగా. గూడెం మహిపాల్ రెడ్డి మీద ఈ ఆరోపణలు చాలా ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి ఒకవేళ ఇప్పుడు గూడెం మహిపాల్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది ఇందులో, మైపాల్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఇప్పుడు జప్తు చేయడం కాదు, ఫస్ట్ ఇక మైపాల్ రెడ్డి చిట్టా కూడా విప్పితే చాలా ఉన్నాయి ఇట్లాంటి.